ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో ఊర్మిళాదేవి నిద్ర వెనుక ఉన్న అసలు కారణం ఏమిటో తెలుసుకుందాము. మహావిష్ణువు ఒక్కో జన్మలో ఒక్కో అవతారం ఎత్తారు. అందులో రామాయణంకు చాలా ప్రత్యేకత ఉంది. స్త్రీ కోసం యుద్ధం జరిగింది. అందుకే ఈ రామాయణంలో స్త్రీ పాత్రకు ప్రాముఖ్యత ఉంది. జనకుడు కుశధ్వజుడు అన్నదమ్ములు. జనకుడు మిథిలకు రాజు, కుశధ్వజుడు నంకర్ష దేశానికి ప్రభు. జనకుని కుమార్తె సీత. కుశధ్వజునికి ఊర్మిళ, మాండవి, శృతకీర్తి అని ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. శివధనస్సు భంగం చేసి శ్రీరాముడు సీతను పెళ్లాడిన సమయంలో కుశధ్వజుడు కూడా తన కుమార్తెలు ముగ్గురిని రాముడి తమ్ముళ్లగు లక్ష్మణ, భరత, శత్రుఘ్నులకు ఇచ్చి వివాహం జరిపించెను. లక్ష్మణుడి భార్య ఊర్మిళ, భరతుడి భార్య మాండవి, శత్రుఘ్నుడి భార్య శృతకీర్తి. పెళ్ళైన కొద్ది రోజులకే జనక మహారాజు శ్రీరామచంద్రుని అరణ్యవాసం చేయాల్సిందిగా కోరుతాడు. తండ్రి మాట కోసం రాముడు అడవులకు వెళ్తాడు. శ్రీరాముడు ఎక్కడుంటే సీతాదేవి కూడా అక్కడే ఉంటుందని తెలియజేసి అరణ్యవాసం వెళ్ళడానికి బయలుదేరుతారు. అప్పుడు అన్నా వదిన రక్షణ కోసం తాను కూడా అరణ్యవాసం వెళ్తానని లక్ష్మణుడు వారి వెంట బయలుదేరుతాడు. అప్పుడు ఊర్మిళాదేవి తాను కూడా రావడానికి అనుజ్ఞ ఇమ్మని భర్తను వేడుకున్నది. అయితే లక్ష్మణుడు అందుకు అంగీకరించలేదు. దేవి, నిద్రాహారాలు లేకుండా 14 ఏండ్లు సీతారాముల వెంట ఉండి వారికి సేవ చేయడానికి వెళ్తున్నాను నేను. అయినను సూర్యవంశ స్త్రీలు బావగారు నడిచిన తోవన నడవరాదు. కాబట్టి నీవు అరణ్యాలకు రావ తగదు అని నచ్చజెప్ప ప్రయత్నం చెయ్యబోవునంతలో రక్షక భటులు వచ్చి, రాజా, మిమ్మల్ని రాముల వారు పిలుస్తున్నారు అని చెప్పారు. అంత లక్ష్మణుడు ఊర్మిళతో, నీవు ఇచ్చటనే నిలిచి ఉండు, అన్నగారితో మాట్లాడి వచ్చేదను అని వెళ్తారు. భర్త ఆజ్ఞ శిరసావహించి అయోధ్యలోనే ఉండిపోయింది ఊర్మిళ. వెళ్ళినవాడు ఎంతసేపటికి రాక తన భర్త రాకగా ఎదురు చూస్తూ అలాగే నిలిచి ఉన్నది. అంత లక్ష్మణుడు రాముణ్ణి కలిసిన ఆనందంలో ఊర్మిళ విషయం మరచి అరణ్యానికి పయనం అయ్యను. అక్కడ అడవులలో నిద్రాహారాలు లేకుండా సీతారాములను కంటికి రెప్పలా కనిపెట్టుకుని సేవలు చేస్తూ కఠోర దీక్షలో ఉన్నాడు లక్ష్మణుడు. ఇక్కడ ఊర్మిళాదేవి తన భర్త రాకకై తను నడిచి వెళ్ళిన మార్గంలోనూ ఎదురు చూస్తూ అలా నిలబడి ఉంది. అంతా అక్కడ కఠోర దీక్షలో ఉన్న లక్ష్మణ్కి ఒకనాడు నిద్రాదేవి ప్రత్యక్షమై అతని ముందు నిలిచింది. అప్పుడు అతని తల్లి, నా యందు దయ ఉంచి ఈ 14 ఏండ్లు నా చెంతకు రాకు, నాకు మారుగా అయోధ్యలో ఉన్న నా భార్య ఊర్మిళను ఆవహించు అని నిద్రాదేవిని వేడుకున్నాడు. అంతే, మరుక్షణం అక్కడ నిలిచి ఉన్న ఊర్మిళకు నిద్ర ముంచుకొచ్చింది. ఆ మహాతల్లి ఆ 14 ఏళ్ళు నిలిచే కళ్ళు తెరిచి తన భర్త వెళ్ళిన మార్గంలోకి చూస్తూ నిద్రపోతూ ఉంది. ఆ మహాపతివ్రత ప్రభావం వలన రామ రావణ యుద్ధంలో లక్ష్మణ్కి ఎటువంటి హాని జరగలేదు. సీతారామ లక్ష్మణులు అయోధ్యకు తిరిగి వచ్చిన తర్వాత ఆ మహాతల్లిని నిద్రలేపారు. లక్ష్మణుడి ఆనవాలు చెప్పి అతన్ని ఆమెకు చూపించిన తర్వాత కానీ ఆమె గుర్తించలేకపోయింది.